ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నా మనసు. ఓయ్ బంగారం, నా హృదయంలో నీ ప్రేమతో పరిమళాలు నింపాను. నా మనసంతా నీ ఊహల్లో ఉన్నాను. తరిచి తరిచి నీ కోసమే వేచి ఉంటా. అనుక్షణం నీ వెంటే ఉంటా. స్పర్శల సంతకాలు నింపాను. మధురమైన నీ ఊహల్లో మౌనంలో నా ముసిముసి నవ్వులతో నింపాను. నా మనసులో నీ స్థానం ఎప్పటికీ మారదు బంగారం. నీ నామమే జపిస్తూ ఉన్నాను బంగారం. I love you అని ఒక్కరోజు మొత్తం చెప్పాలని ఉంది బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.